విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నర్సీపట్నం అబిద్ సెంటర్లో ఉన్న శ్రీ కామాక్షి ఏకాంబేశ్వర సహిత శ్రీ మద్ది విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయం నందు శుక్రవారం ఉచిత మెగా వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ సంతోష్ కుమార్, చెవి, ముక్కు, గొంతు, థైరాయిడ్ వైద్య నిపుణులు అజయ్ శ్రవంత్, లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స వైద్య నిపుణులు డాక్టర్ హర్ష అఖిల్లా, అత్యవసర సాధారణ షుగర్ వ్యాధి నిపుణులు డాక్టర్ కృష్ణదుర్గా మల్లేశ్వరరావు, కంటి వైద్య నిపుణులు ఈ వైద్య శిబిరం నందు పాల్గొని రోగులకు పరీక్షలు చేసి మందులు ఉచితంగా అందజేశారు. ఈ కార్యక్రమానికి 100 మంది వైద్య పరీక్షలు చేయించుకొని మందులు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు పెద్దపాటి గోవిందరావు మాట్లాడుతూ ఈ దేవాలయం ద్వారా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నామని, అందులో భాగంగా ఈరోజు ఉచిత మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగిందని, దీని ద్వారా ప్రజలకు మంచి ఆరోగ్యం అందించే విధంగా కృషి చేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో పెద్దపాటి గోవిందరావు, సురవన్ని చిట్టిబాబు, కిర్లంపల్లి రాజా, పెద్దపాటి కుమార్బాబు, చిట్టిబాబు రమేష్, పూడి చంద్ర, పెద్దపూడి నారాయణమూర్తి, గానుగుల రమణబాబు మరియు విశ్వబ్రాహ్మణ సంస్థ పెద్దలు పాల్గొన్నారు.
గౌరవనీయులైనటువంటి సంతోష్ కుమార్ ఈఎన్టీ డాక్టర్ గారికి చిన్న సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాను.
తర్వాత చేతి పని ముఖ్యం రమేష్ గారు. అదే రానుతలే నువ్వు చంద్ర. శ్రీ విజయ్ విజయ్ అజయ్ అజయ్ శ్రవంత్, అలాగే శ్రీ హర్ష ఆకెళ్ళ అండ్ దాన్ని కృష్ణ దుర్గా మల్లేశ్వర గారు పేరు మేరకు విచ్చేసినందుకు వాళ్ళందరూ కూడా మా సంఘం ద్వారా అందరూ కూడా welcome, స్వాగతం పలుకుతూ, అయ్యా నేడు అంటే పూర్వము భోజనం కంటే ఈరోజు ఈ తిన్నటువంటి ఆర్గానిక్ ఫుడ్ కానీ అన్నిటికీ కూడా ప్రతి వాడు కూడా షుగరు, బీపీ, అలాగే కంటికి అన్నీ కూడా వ్యాధులతో బాధపడుతున్నారు.
అజయ్ శ్రవణ్. అజయ్ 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 శ్రీ హర్ష ఆకెళ్ళ. దుర్గా మల్లేశ్వర.
కాబట్టి ఎప్పటి నుంచో మా బ్రహ్మంగారి గుళ్ళో మెగా క్యాంప్ పెడదామని అనుకుంటున్నాం. కానీ నేటికి ఈనాటికి 37వ తారీఖున ఇక్కడ మెగా క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే మా సోదరులు, అలాగే నర్సీపట్నం సోదరులందరూ కూడా మా సంఘానికి వెన్నుకవి ఈరోజు దగ్గర దగ్గర 60 మంది పేషెంట్ ఇప్పటివరకు వచ్చారు. అంటే ఇంకా 10 11 అయింది, 11 గంటల వరకు 60 మంది పేషెంట్లు వచ్చారు. అలాగే ఎంతమంది ఇంకా వస్తారని చెప్పేసి ఆశిస్తూ, అలాగే వచ్చినటువంటి పాత్రికేయులకు, మీడియా మిత్రులకు, అలాగే ఫ్రంట్ మీడియా అందరూ కూడా కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you. సమాహానమా నేడు ఎప్పుడు నుంచో అనాధికారిగా దగ్గర దగ్గర ఒక 20, 25, 30 సంవత్సరాల నుంచి వెలిసినటువంటి మా పోతులూరి వీరబ్రహ్మ స్వామి వారి గుడికి, అలాగే కామాక్షి మాత గుడిలోని, అలాగే శివాలయంలో ఉన్నటువంటి ఈ ప్రాంగణంలో ఎప్పటి నుంచో మేము మా విశ్వబ్రాహ్మణ సోదరులందరూ కూడా ఒక మెగా క్యాంప్, మెడికల్ క్యాంప్ పెట్టాలని ఎప్పటి నుంచో యోచిస్తూ ఉంటే నేటికి కుదిరింది. అదే ఈరోజు నర్సీపట్నం ప్రజలు అలాగే మా విశ్వబ్రాహ్మణ సోదరులతో కలిసి ఇవాళ మెగా క్యాంపు మన బ్రహ్మంగారి గుడిలో చేసుకోవడం చాలా సంతోషదాయకం. అలాగే ఏంటంటే పిలుపు మేరకు తక్షణమే ఖండించి.